ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహచార ఫలితాల చేత కుటుంబంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. శుక్రుని యొక్క వలన వాహన యోగం, మిత్రవృద్ధి, ఆనందం, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టేటువంటి ఆలోచనలో ఉండుట, మరియు గురు యొక్క కారకత్వం చేత బంగారం కొనుగోలు చేయుట, నూతన వస్త్రాలు, వ్యాపారాలు, ఇటువంటి యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా ఉండగలరు. చదువులో మంచిగా రాణించగలరు. ఉద్యోగులు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. మరి ఉద్యోగంలో చేస్తున్నటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించే అవకాశం కలదు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, స్వయం పాకం, కూరగాయలు, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.